హలో, నేను సిఎస్ రావు. కొడాలి నాని మాజీ మంత్రి, ప్రస్తుతం ముంబైలో ఉండేటువంటి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. గుండె సంబంధించినటువంటి వ్యాధితోటి ఆయన బాధపడుతూ ఉన్నారు. గుండె నాళాలు 3 రక్త ప్రసరణ సరిగ్గా జరగటం లేదు. అందుకే ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి. బట్ ఆయనకి ఆ ఆపరేషన్కి సహకరించిన విధంగా ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి హైదరాబాద్లో ఉండేటువంటి ఏఐజీ హాస్పిటల్ ముంబైకి రిఫర్ చేసింది. అక్కడ ఇప్పుడు చికిత్స తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎయిర్ అంబులెన్స్లో ఆయన తరలించారు. అన్ని టెస్టులు చేసిన తర్వాత అక్కడ కూడా ఆపరేషన్కి సహకరించిన విధంగా ఆయన పరిస్థితి ఉంది అనేటువంటి ఒపీనియన్ అక్కడ డాక్టర్లు వ్యక్తం చేస్తున్నట్టు ఇప్పుడు రకరకాల సోర్స్ నుంచి వస్తున్నటువంటి న్యూస్. ఆయన ఏదో అమెరికా తీసుకెళ్ళమని చెప్పి సజెషన్ చేశారు, అమెరికా తీసుకెళ్ళి చికిత్స చేయించాలని, ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో మాత్రం ఆయన ఆరోగ్యం ప్రమాదకరంగా ఏం లేదు అని చెప్పి కొందరు పోస్టులు పెడుతుంటే, లేదు లేదు ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని చెప్పి మరికొందరు పోస్టులు పెడుతూ ఉన్నారు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక లీడర్ అంబటి రాంబాబు గారు మాత్రం కొడాలి నాని ఆరోగ్యం స్థిరంగానే ఉంది, నిలకడగానే ఉంది, ఎలాంటి ప్రమాదం లేదు, ఆయన ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకొని ఆయన తిరిగి ఆరోగ్యంగా వస్తారు. కాకపోతే ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి సోషల్ మీడియా ఆయన ఆరోగ్యం మీద వికృతమైనటువంటి పోస్టులు పెడుతున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంటే ఆయన చెప్పిన దాని ప్రకారం కొడాలి నాని ఆరోగ్యానికి ప్రమాదం ఏమీ లేదు అని చెప్పి అనుకోవచ్చు, ఏమీ ఉండకూడదు అని చెప్పి కూడా మనం భావిద్దాం. ఎందుకనంటే కొడాలి నాని వయసు కూడా పెద్దగా ఎక్కువ లేదు, ఆయన తిరిగి ఆరోగ్యంగా రావాలని చెప్పి కోరుకుందాం. అయితే కొన్ని కొన్ని సోషల్ మీడియా వేదికగా చేసుకొని డిజిటల్ ప్లాట్ఫామ్స్లో ఒక విచిత్రమైనటువంటి న్యూస్ ఆయన ఆరోగ్య పరిస్థితికి అనుబంధంగా చక్కర్లు కొడుతుంది. ఏంటి అదనంటే, ఆయన పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి ఒక అవినీతికరమైనటువంటి అంశం అంటూ ఆ పోస్ట్ తిరుగుతుంది. వాస్తవంగా అప్పట్లో డోర్ డెలివరీ చేశారు బియ్యాన్ని. ఆ డోర్ డెలివరీ చేయడానికి 5 కేజీల బియ్యాన్ని డోర్ డెలివరీ చేయడానికి ఒక సంచిని 9 రూపాయలతోటి తయారు చేయించారు. అలాగే 9 రూపాయలు పెట్టి ఇంకొక సంచిని తయారు చేయించారు. 5 రూపాయలు 5 కేజీల దాన్నేమో 9 రూపాయలకు చేయించారు.
10 కేజీల ధాన్యము 12 రూపాయలు ఇచ్చి సంచి తయారు చేయించారు. 20 కేజీల ధాన్యము 14 రూపాయలు ఇచ్చి సంచిని తయారు చేయించారు. ఈ మొత్తం వెరసి 750 కోట్ల రూపాయలు విలువైనటువంటి సంచుల్ని తయారు చేసి ఆ రోజున బియ్యాన్ని డోర్ డెలివరీ చేయడానికి ఉపయోగించారు. ఇది అక్రమం జరిగింది ఈ సంచుల టెండర్లలో అనేటువంటిది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి ఒక న్యూస్. వాస్తవంగా ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి నీల్ కమల్ అనేటువంటి కంపెనీకి ఈ టెండర్ ఇచ్చారు అని చెప్పి అప్పట్లో వచ్చిన న్యూస్. కానీ ఇప్పుడు తిరుగుతున్నటువంటి పోస్టులు ఏంటంటే భారతీకి సంబంధించినటువంటి కంపెనీకి ఇవన్నీ అప్పచెప్పారు, ఇప్పుడు అది బయటికి రాబోతుంది, దాని మీద ఎంక్వైరీ వేశారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. అందుకే ఆయన్నేదో కొందరు స్లో పాయిజన్ ఇచ్చి చంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి న్యూస్ చక్కర్లు కొడుతుంది. న్యూస్ కాదు అది, పోస్ట్. సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు వస్తూ ఉంటాయి, దీన్ని పూర్తిగా మనం నమ్మడానికి కూడా లేదు. కాకపోతే ఆయనకి స్లో పాయిజన్ ఇచ్చారు అనేటువంటిది అంశం ఇప్పుడు పెద్ద చర్చనీయాంశం అయింది. ఎందుకంటే చాలా కాలంగా ఆయన అనారోగ్యంతో ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఆయనకు అనారోగ్యం రాలేదు. అధికారంలో ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన అనారోగ్యం పాలయ్యారు. అప్పట్లోనే హైదరాబాద్ వచ్చి ఆయన ఏదో చెక్ చేయించుకున్నారు. అప్పుడేమో టీత్కి సంబంధించినటువంటి ఏదో ఆపరేషన్ జరిగిందని చెప్పారు, కానీ ఫుల్ పేజ్డ్గా బాడీ చెకప్ చేశారు. అప్పుడే కొన్ని సింటమ్స్ బయటపడ్డాయి అనేది వచ్చినటువంటి న్యూస్. అయితే ఇప్పుడు తీవ్రంగా ఆయన పరిస్థితి, ఆయన ఆరోగ్య పరిస్థితి ఉంది అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. ఏఐజీ హాస్పిటల్లో చేరారు. కానీ ఏఐజీ హాస్పిటల్లో చేరితే ఏఐజీ హాస్పిటల్లో వాళ్ళు డిశ్చార్జ్ చేసేసి ముంబైకి పంపించేంత వరకు కూడా ఇదంతా కూడా కేసుల నుంచి తప్పించుకోవడానికి, అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి కొడాలి నాని ఆడుతున్నటువంటి నాటకము అనేటువంటి యాంగిల్లోనే చాలామంది భావించారు. అయితే ఎప్పుడైతే ఆయనకి విషమంగా ఉంది అని చెప్పి ముంబైలో ఉండే ఆసుపత్రి కూడా చెప్తుంది అని న్యూస్ వచ్చిందో అప్పటి నుంచి ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి భావిస్తున్నారు చాలామంది. అదే సమయంలో అతనికి స్లో పాయిజన్ ఇచ్చారు అనేటువంటిది ఇంకొక ప్రాపగండా, ఇంకొక ఆరోపణ, అలాంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. అసలు ఇంత జరుగుతున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కనీసం పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు, ఎందుకు వెళ్ళటం లేదు అనేది కూడా కొన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అత్యంత ప్రధాన అనుచరుడిగా కొడాలి నాని గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అదే స్థాయిలో కొడాలి నాని గారు కూడా ఆరాధిస్తూ ఉంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు తోటే ఉంటాను, తన రాజకీయ జీవితం కూడా జగన్మోహన్ రెడ్డి గారితోటేను, తన ప్రాణం ఉన్నంత వరకు అని చెప్పి కొడాలి నాని గారు అనేక సందర్భాల్లో చెప్పారు ప్రెస్ మీట్లలో. ఒకవైపు తెలుగుదేశం పార్టీని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని దూషిస్తూ అనేక సందర్భాల్లో తన ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితో అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఆయన ఆరాధిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. అంత ఆరాధిస్తున్నటువంటి కొడాలి నానిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరోవైపు ఆయనకి స్లో పాయిజన్ ఏదో ఇచ్చారు, ఆయన స్లో పాయిజన్ తోటి బాధపడుతున్నారు అనేది ఇంకొకటి. మరి అసత్యపు వార్త, లేకపోతే దాంట్లో నిజం ఉందా, లేకపోతే ఏదన్నా ఇంజక్షన్ ఇస్తే దాన్నే స్లో పాయిజన్ అనుకున్నారా అనేది మనకి స్పష్టత లేదు. కాకపోతే వస్తున్నటువంటి పోస్ట్, సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి పోస్ట్ నేను మీకు కూడా చూపిస్తాను. ఇది వైసీపీ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి పోస్ట్. వైసీపీ పార్టీలో తీవ్ర చర్చ, కొడాలి నానికి ఏమైంది, కొడాలి నానికి స్లో పాయిజన్ ఇచ్చారంటూ చర్చించుకుంటున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు. జగన్ రెడ్డి కొడాలి నానిని పరామర్శించకపోవడంతో బలపడిన అనుమానాలు. సన్నబియ్యం సంచుల టెండర్ భారతికి సంబంధించిన కంపెనీకి కట్టబెట్టిన కొడాలి నాని. అప్పట్లో 700 కోట్ల సన్నబియ్యం సంచులకి కేటాయించిన పౌర సరఫరాల శాఖ. అప్పుడు పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉన్న కొడాలి నాని. ఇది వైరల్ అవుతున్నటువంటి పోస్ట్. ఇది చాలా గ్రూపుల్లో వైరల్ అవుతుంది. ఆయనేమో విషమ పరిస్థితుల్లో చికిత్స పొందడానికి ముంబైలో ఆసుపత్రిలో ఉన్నారు. మరి ఆయన మీదేమో ఇలాంటి పోస్టులు అవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మరి ఈ విచారణ నుంచి ఆయన తప్పుకోవడానికి ఇలా చేస్తున్నారంటే అలాంటి అనుమానాలు కూడా ఇప్పుడు లేవు. ఎందుకనంటే ముంబై ఆసుపత్రి నుంచి కూడా ఆయన అమెరికా తరలించబోతున్నారు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఇంకా అఫీషియల్గా హెల్త్ బులెటిన్ రాలేదు. బట్ ఈ లోపుగానే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి న్యూస్ ఇది. మరి మనం ఏది నమ్మాలి? మీకున్నటువంటి సోర్స్ ప్రకారం ఈ అంశాల్లో దేన్ని నమ్మచ్చు మనం? సంచులు కుంభకోణం నుంచి బయటపడటానికా, లేదా ఇప్పుడు ఉన్నట్టు కేసుల నుంచి బయటపడటానికా, లేదా నిజంగానే ఆయనకి హెల్త్ బాగాలేదా, ఆయన అమెరికా తరలిస్తున్నారా? వీటిలో మనం ఏది నమ్మడానికి అవకాశం ఉంది? నాకున్నట్టు సమాచారం అయితే మాత్రం ఆయనకి ఏదో విషమంగా ఉందని చెప్పి తెలుస్తుంది. నేను కూడా ఎంక్వైరీ చేసిన వేరే వాళ్ళ ద్వారా. నాకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంచెం టిపికల్గా ఉంది ఆయన పరిస్థితి అని చెప్పి నాకు తెలుస్తుంది. మరి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ న్యూస్ని మనం ఎంతవరకు విశ్వసించవచ్చు? దాని మీద మీరు అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.